రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పోరండ్ల గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును Porandla society chairman Singireddy Swamireddy, KDCC bank అధ్యక్షులు కొండూరి రవీందర్రావుతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. సహకార సంఘం అభివృద్ధికి రైతులు కృషి చేయాలని ఎమ్మెల్యే కోరారు. సహకార సంఘం ఆధ్వర్యంలో అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆరుతడి పంటలపైన దృష్టిని సారించాలన్నారు. వ్యవసాయాన్ని నమ్ముకుంటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో society chairman Singireddy Swamireddy, Vemulawada society chairman Enugu Tirupati Reddy, DCMS chairman Ellala Srikanth Reddy, Duddenapalli society chairman Anabheri Radhakishan Rao, కార్యదర్శి కల్లెం చుక్కారెడ్డి, డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సహకార రంగంలో ఒకప్పుడు మనం ఈ పెట్రోల్ విషయం తీసుకుంటే ఎక్కడికో పోవాల్సిన వాళ్ళం, ఒకటి రెండు బంకులే ఉండేది. మరి అటువంటిది దూరాన ఉన్నటువంటి చిన్న గ్రామానికి కూడా మన సౌలభ్యం కోసం లాభాలను పక్కన పెట్టిన లాభాల కోసం ఆర్జించడానికి మనం తొందరపడకుండా ప్రజలకు సౌకర్యార్థం ఉండాలని ఈ పెట్రోల్ బంకులను వాళ్ళకు ఒకప్పుడు ఇది ప్రారంభించక ముందు ఆ ధరను పెట్టలేకపోతే దానికోసం పోరాటం చేసి అమిత్ షాతో మాట్లాడి 4-5 సార్లు ఢిల్లీకి వెళ్ళి ఈ పెట్రోల్ బంకులు కస్టమర్కు ఏదైతే బయట ఇస్తున్నారో కమర్షియల్ బ్యాంక్స్ అన్ని కమర్షియల్ పెట్రోల్ బంక్స్ అదే విధంగా దీన్ని కూడా ఇవ్వాలని ఆ ధరను ఫిక్స్ చేసిన ఈ వానాకాల పంట లోపల ఈ మార్పులన్నీ వస్తాయి. మీకు ఇమ్మీడియట్ గా కూడా మొన్న కూడా మేము డబ్బులను ఇమ్మీడియట్ గానే మీ బ్యాంక్ ఖాతాల్లో వేయడం కూడా జరిగింది. కాబట్టి వ్యవసాయాన్ని మనం ప్రతి ఒక్కరం ప్రోత్సహిస్తాం.
బహుళ సేవలు అందించాలని, కేవలం పెట్రోల్ ఒకటే కాదు, మన ఖాతాదారుకు మన సభ్యునికి ఏది అవసరం ఉంటే అన్ని ఈ సంఘాల ద్వారా లభించాలనే ఒక ఉద్దేశంతో కేంద్ర సహకార బ్యాంకుల్లో మొట్టమొదటి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలను బలోపేతం చేయడానికి ప్యాక్ డెవలప్మెంట్ సెల్ స్థాపించి ఇవాళ ప్రత్యేకంగా ఇద్దరు అధికారులను దీనికి పెట్టి వారి పర్యవేక్షణలో ఇవాళ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. దాని పరిణామమే ఇప్పుడే చెప్పింది ఈ గోదాముల లాంటి నిర్మాణం, పెట్రోల్ బంక్లతోని ఆర్ఓ ప్లాంట్లు, చాలా సొసైటీలో ఆర్ఓ ప్లాంట్లు కూడా నీళ్లు, మంచినీళ్ళ ఇవి కూడా పెట్టడం జరిగింది. ఫంక్షన్ హాల్ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. భవన సముదాయాలు అంటే మార్కెట్ బిజినెస్ కోసం దుకాన్లు అటువంటి కూడా కట్టుకోవడం జరిగింది. చాలా చోట్ల కేంద్ర సహకార బ్యాంకు బ్రాంచ్ ఎక్కడన్నా ఉంటే సంఘంకు జాగా ఉంటే సంఘంతో కట్టించి కిరాయి ఇచ్చి బ్యాంక్ ఇవాళ బ్యాంక్ శాఖలు అలా పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది.